ఇక డీటెయిల్స్ చూస్తే ధవళేశ్వరం హైవే స్కూల్ దగ్గర వెలిసి ఉన్న శ్రీ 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 కనకదుర్గమ్మ తల్లి అమ్మవారి ఆధ్యాత్మిక పీఠం నందు దశమి శరన్నవరాత్రుల భాగంగా పల్లిరాజు గురుభవాని ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం రాట ముహూర్తం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీలక్ష్మి, సాయి దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ గురుభవాని రాజు మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా విజయదశమి ఉత్సవాలు క్రమం తప్పకుండా జరుపుతున్నామని, ప్రతిరోజు కుంకుమ పూజలు, కోలాటాలు, నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటామని, గ్రామమంతా బతుకమ్మ జాతర నిర్వహిస్తామని, మహిళలతో బోనాలు అమ్మవారికి సమర్పిస్తామని చెప్పారు. శ్రీరాలక్ష్మి మాట్లాడుతూ ఈ నెల ఇరవై రెండు నుంచి విజయదశమి ప్రారంభం కానున్నది. దానిని పురస్కరించుకుని ఈరోజు రాట ముహూర్తం వేయడమైనది. ముందుగా పసుపు దంచి అమర అమ్మవారికి ప్రత్యేక హారతులు నిర్వహించామని ఆమె చెప్పారు.
ఎదరికి రండి. పసుపు పల్లి ఒకరు, కుంకుమ పల్లి ఒకరు తీసుకోండి. ఎదరికి వచ్చేయండి. అది వదిలేయండి, బాగా అండి. వెనక్కి తిరిగి ఉన్న వాళ్ళు తీసేయండి, దాని పని లేదు. ఇక్కడ వరకు అన్నింటిలోనూ వెయ్యాలి. అయిపోయిందమ్మా తల్లి, నువ్వు అక్ష అంతే, వదిలేయండి వదిలేయండి. చిల్ల డబ్బులు తీసుకోండి మీరు. రెండేసి రెండేసి నిమ్మకాయలు ఉన్న వాటిలో రండి. మీరు చిల్ల డబ్బులు తీసుకోండి. ఎక్కువ తీసుకోండి. ఒక ఐదు నిమిషాలు ఆగండి. ఎంతసేపు అవ్వబట్టి ఐదు నిమిషాలు ఉండండి. అందరూ అక్షంతల పుష్పాలు చేతితో పట్టుకోండి. ముందు వాళ్ళిద్దరికి ఇవ్వండి. ఆరు తర్వాత ముందు అక్షంతలు. వాస్తు దేవతా సహిత ఆదిత్య ఆత్మేశ్వరం శాశ్వతం శివమచ్యుతం నారాయణ మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరోజ్యోతిరాత్మ నారాయణ పర నారాయణ పర బ్రహ్మతత్వం నారాయణ గణానాం త్వా గణపతి
లోపల
ఒకసారి
ఒకసారి
వదిలేయండి.
అక్కడ ఆవిడ చేత ఒక్కొక్కరి దగ్గర ప్యాకెట్ ముక్క పెట్టించండి.